హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం మనందరి జీవితంలో ఎదురయ్యే ఒక చిన్న కానీ చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే మనం తీసుకునే నిర్ణయాలు. కొన్నిసార్లు భయమేస్తుంది, కొన్నిసార్లు ధైర్యంగా అనిపిస్తుంది. ఆ రెండింటి మధ్య ఉన్న చిన్న తేడా ఏంటో సరదాగా చూద్దామా? మనం ఒక కప్పు టీ తాగుతూ మాట్లాడుకుంటున్నట్టు ఊహించుకోండి. మనలో చాలామందికి ఏదైనా కొత్త పని మొదలుపెట్టాలంటే మనసులో ఒక చిన్న భయం మొదలవుతుంది కదా. అయ్యో, ఇది నేను చేయగలనా అనిపిస్తుంది. ఇది చాలా మామూలు విషయం, ఇందులో అస్సలు తప్పులేదు. ఇప్పుడు చూడండి, ఇక్కడే అసలు విషయం ఉంది. ప్రతి పెద్ద నిర్ణయంలో ఈ రెండు ఫీలింగ్స్ ఉంటాయి. ఒకటి, ఆ పని చేసేటప్పుడు కలిగే షార్ట్ టర్మ్ భయం. రెండోది, ఆ పని చేయనందుకు లైఫ్ లాంగ్ కలిగే బాధ. ఒకటి కొద్దికాలమే ఉంటుంది, కానీ రెండోది మనల్ని ఎప్పటికీ వెంటాడుతూ ఉంటుంది. సరే, ఇప్పుడు మనం ఈ భయం అనే ఉచ్చు గురించి కొంచెం లోతుగా తెలుసుకుందాం. ఈ భయం మనల్ని ఎలా ఆపుతుందో మనం అర్థం చేసుకుంటే దాని నుంచి బయటపడటం చాలా తేలికవుతుంది. ఈ ప్రశ్నలు మనందరికీ బాగా తెలుసు కదా. ఒకవేళ నేను ఫెయిలైతే, అందరూ నన్ను చూసి నవ్వితే, ఇలాంటి చిన్న చిన్న ఆలోచనలే మనల్ని ముందుకు అడుగు వెయ్యకుండా గట్టిగా పట్టుకుంటాయన్నమాట. ఇది మనందరికీ అనుభవమే కదూ? చూశారా, ఇలా భయంతో ఆలోచించడమే ఒక ఉచ్చులాంటిది. ఇది మనల్ని ముందుకు వెళ్లకుండా మెల్లగా అడ్డుకుంటుంది. దీనివల్ల మనకు తెలియకుండానే ఎన్నో మంచి అవకాశాలు చేజారిపోతాయి. మన కలలు కేవలం కలలుగానే మిగిలిపోతాయి. ఈ పాత ఆలోచన అంటే ఏంటంటే, అమ్మో రిస్క్ ఎందుకు, ఉన్నచోట ఉంటే సేఫ్ కదా అని అనుకోవడం. సురక్షితంగా ఉండటం మంచిదే, కాని ఏ రిస్క్ తీసుకోకపోవడం వల్ల మనం నిజంగా బాధను తప్పించుకుంటున్నామా? లేదు కదా. అది మనల్ని విచారం అనే మరో పెద్ద బాధలోకి నెడుతుంది. సరే, భయం గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు పరిష్కారం వైపు అడుగులేద్దాం. మన ఆలోచించే విధానాన్ని కొద్దిగా మార్చుకుంటే ఈ భయాన్ని దాటి ఎలా ఎదగవచ్చో చూద్దాం. మనసులో కాస్త ఆశను, ధైర్యాన్ని నింపుకుందాం రండి. చూడండి, ఈ రెండు ఆలోచనల మధ్య ఎంత తేడా ఉందో. పాత ఆలోచనేమో మనల్ని వెనక్కి లాగుతుంది. కాని కొత్త ఆలోచనేమంటుందంటే, జీవితాంతం బాధపడే బదులు ధైర్యం చేసి ఒక చిన్న రిస్క్ తీసుకోవడం చాలా చాలా బెటర్ అని. ఇది నిర్లక్ష్యంగా ఉండమని కాదు, మన ఎదుగుదల కోసం ధైర్యంగా ఉండమని చెబుతుంది. మీకొక చిన్న కథ చెబుతాను, వింటారా? ఆశ, రాహుల్ ఇద్దరు స్నేహితులు. రాహుల్ పరీక్షకు భయపడినా ధైర్యం చేసి ప్రిపేర్ అవుతాడు. ఒకవేళ ఫెయిలైనా ఎంతో నేర్చుకుంటాడు. కాని ఆశ ఫెయిలవుతానేమోనని అప్లై కూడా చేయదు. కొన్ని సంవత్సరాల తర్వాత రాహుల్ ఆత్మవిశ్వాసంతో ఉంటాడు. ఆశ మాత్రం అయ్యో, అప్పుడే ప్రయత్నించుంటే బాగుండేది అని బాధపడుతుంది.
ఇదే రూల్ మన ఉద్యోగ జీవితంలో కూడా పనిచేస్తుంది. అరవింద్ భయపడినా కొత్త ఉద్యోగానికి ప్రయత్నించి తన కెరియర్లో ముందుకు వెళ్తాడు. కాని మనోజ్ రిజెక్ట్ చేస్తారేమోనని అక్కడే ఉండిపోయి ఏళ్ల తర్వాత నేను కూడా ప్రయత్నించి ఉంటే ఏమయ్యేదో అని ఆలోచిస్తూ ఉండిపోతాడు. చూశారా, ఒక్క చిన్న నిర్ణయం ఎంత తేడా తెస్తుందో? ఈ పట్టికను చూడండి. ఇది మనకు విషయాన్ని చాలా తేలికగా చెబుతుంది. మనం భయపడి రిస్క్ తీసుకోకపోతే ఏమవుతుంది? నేర్చుకోవడం ఆగిపోతుంది, ఆత్మవిశ్వాసం తగ్గిపోతుంది, కాని విచారం మాత్రం పెరుగుతూ పోతుంది. అదే ధైర్యం చేసి ఒక చిన్న రిస్క్ తీసుకుంటే అన్నీ పాజిటివ్గా మారతాయి. సరే, ఇప్పుడు మనల్ని ప్రోత్సహించే చివరి భాగానికి వచ్చేశాం. ఆ మొదటి ధైర్యమైన అడుగు వేయడానికి కావలసిన స్ఫూర్తిని ఎక్కడ నుండి పొందాలో చూద్దాం. ప్రకృతి మనకొక మంచి టీచర్ లాంటిదే తెలుసా? ఒక చిన్న పక్షి గూటిలో సురక్షితంగా ఉండొచ్చు, కాని అది ఎగరడం నేర్చుకోవాలంటే ధైర్యం చేసి ఆ కొమ్మ మీదుండి కింది దూకాల్సిందే. ఆ మొదటి అడుగు, ఆ దూకడమే అన్నింటికంటే ముఖ్యం. మన ఎదుగుదల కూడా ఆ మొదటి అడుగుతోనే మొదలవుతుంది. మన దేశంలో ధీరూభాయ్ అంబానీ లాంటి ఎంతో మంది గొప్ప వాళ్లున్నారు. ఆయన ఎన్నో ధైర్యమైన రిస్కులు తీసుకున్నారు. చాలామంది ఆయన్ని అనుమానించినా ఆయన తన మీద నమ్మకంతో ముందుకు వెళ్లారు. ఓడిపోయినా వాటిని కూడా పాఠాలుగా మార్చుకున్నారు. అందుకే పెద్ద కలలు కనడమే కాదు, వాటికోసం ధైర్యమైన నిర్ణయాలు కూడా తీసుకోవాలి. నెట్ఫ్లిక్స్ కథ మనందరికీ తెలుసు. ఒకప్పుడు వాళ్ళు డీవీడీలను అద్దెకిచ్చేవారు. ఆ తర్వాత ఆన్లైన్లో స్ట్రీమింగ్ మొదలుపెట్టాలని నిర్ణయించుకున్నారు. అప్పుడందరూ నవ్వారు. కాని ఆ ఒక్క రిస్క్, సరైన సమయంలో తీసుకున్న ఆ ఒక్క ధైర్యమైన నిర్ణయం ఈరోజు వాళ్ళని ఎక్కడ నిలబెట్టిందో మనందరికీ తెలుసు. ఇది మనం గుర్తుంచుకోవలసిన ఒక ముఖ్యమైన పాఠం. అదేమిటంటే, జీవితాంతం బాధపడే కంటే కొద్దికాలం భయాన్ని భరించడం ఎంతో మేలు. ఈ మాటను మనమందరం మనసులో బలంగా నాటుకుందాం, సరేనా? సరే, ఇప్పుడు మనవంతు. మనం పెద్దగా ఏమీ చేయనక్కర్లేదు. మనల్ని భయపెట్టే ఒక విషయం వైపు ఈరోజు ఒక చిన్న అడుగు వేద్దాం. ప్రయత్నిద్దామా? ఆ ఒక్క చిన్న అడుగే మనలోని భయాన్ని తగ్గించడానికి మొదటి మెట్టు. ప్రతిరోజూ మనకు మనం చెప్పుకోవాల్సిన ఒక చిన్న, తియ్యని మాట ఇది. నేను భయాన్ని కాదు, ఎదుగుదలనే ఎంచుకుంటాను. గుర్తుంచుకోండి మిత్రులారా, ధైర్యంతో వేసే చిన్న అడుగే రేపటి పెద్ద విజయానికి దారి.